సాంకేతిక పరంగా, రక్షణ పరంగా అన్ని దేశాలు తమ దేశాలలోని సమస్యలకు పరిష్కారం చేసుకుంటున్నకు డ్రోన్లు వాడుతున్నారు. రైతులు, ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలు, కోచింగ్ సెంటర్లు, యుద్ధరంగానికి సంబంధించిన డ్రోన్ టెక్నాలజీ ఇప్పుడు మారింది. గాలిలో చిన్న పరికరం రిమోట్ కంట్రోల్ ద్వారా ఎగురుతూ, ఆ ఎగురుతున్న పరికరానికి నలుదిక్కుల ఫ్యాన్లు అమర్చి అవి ఎగురుతుంటాయి, అవి తిరుగుతుంటాయి. అవి తిరగడంతో డ్రోన్ పైకి ఎగురుతుంది. ఎంతో ఎత్తుకు ఎగరగల టెక్నాలజీతో డ్రోన్ బ్యాటరీతో నడుస్తుంది. డ్రోన్కు కెమెరాలు ఏర్పాటు చేయడంతో ఆకాశం నుండి వీడియోలు, ఫోటోలు తీయగలదు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న రోజు రోజుకు కొత్త కొత్త పుంతలు తొక్కుతుంది. త్వరలో ఆర్మీ చేతికి దృష్టి టెన్ డ్రోన్. హైదరాబాద్ నగరంలో జరిగే కార్యక్రమంలో హార్మెన్ నైన్ హండ్రెడ్గా పిలిచే దృష్టి డ్రోన్ను భారత సైన్యానికి అదానీ డిఫెన్స్ సిస్టమ్ సంస్థ అత్యంత ఆధునిక సాంకేతికతతో నిర్మించిన ఈ డ్రోన్ అందజేయనుంది. పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్ సరిహద్దుల వెంబడి నిఘా పెట్టగల సామర్థ్యం ఈ డ్రోన్ ప్రత్యేకత. పలు సంవత్సరాలుగా ఆ దేశాల నుండి టెర్రరిస్టులు భారత్లోకి చొచ్చుకురావడం జరుగుతున్నది. ఆ విషయాల మీద ఇప్పుడు ప్రత్యేక దృష్టి సారించిన భారత్.